అధ్యక్ష నేను కోరేది ఏంటంటే సబ్జెక్ట్ వరకు సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అవుతే నో ప్రాబ్లం లేని పోని ఆరోపణలు చేస్తే అదే ప్రాబ్లం సార్ సాఫర్నైజేషన్ లో పదమైన వాడర్ ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను అది నో ప్రాబ్లం సార్ చెప్పండి సార్ కూర్చోండి చెప్పండి అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా

కూర్చోండి సూటిగా ప్రశ్నిస్తున్నా ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థ ని కార్యకులంలో సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు దట్ స్టేట్మెంట్ I am protesting on this.